ఈరోజు ఆదోని నియోజకవర్గం నుంచి విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం ఆ అపార నష్టాన్ని మనం పూడ్చలేము. కానీ మా జిల్లా అధ్యక్షుడు కానీ, మా రాష్ట్ర అధ్యక్షుడు కానీ, మా జాతీయ అధ్యక్షుడు కానీ మీ చేతనైనంత వరకు ప్రతి నియోజకవర్గం నుండి అక్కడ జరిగిన వరద బాధితులను సహకరించండి అని చెప్పేసి అనేది వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా దాదాపు 3-4 రోజుల నుంచి అంటే మేము ఒకటి చేసాం ఇక్కడ ఆదోనిలో, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజలను అడగకూడదనే ఉద్దేశంతో మేము మా కుటుంబ సభ్యులు మా మిత్రులు కలిసి దాదాపు ఒక 1000 కిట్లు, 9 లక్షలు విలువ చేసి 1000 కిట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మేజర్గా మావాడు మా కొడుకు కుబేర్నాథ్, తర్వాత విజయ్ చౌదరి అనేవాడు, బాబు నాయుడు, మోహన్ చౌదరి, తర్వాత డాక్టర్ పుల్లయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి, దాన్ని నేను అందరు కలిసి మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి కానీ మీడియా మా మిత్రులు కానీ అందరూ కలిపి దాదాపు 9 లక్షల సరుకు తీసుకొని ఈరోజు విజయవాడకు బయలుదేరుతా ఉన్నాము. ఈ సందర్భంగా ఆదోనిలో మీడియా సోదరులు తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవడం జరిగింది. మీ అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కాన్సెప్ట్ ఏం లేదు, పార్టీ ఆదేశము మైన్, పార్టీ ఆదేశం అంటే వాళ్ళే మైన్గా మీరు తీసుకురావాలని మాకు ఆర్డర్ ఇవ్వలే, మీకు వీలైతే రండి అని చెప్పేసి అన్నారు. దానికి మా జిల్లా అధ్యక్షుడు కానీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ మాకు ఫోన్లు చేసి ఖచ్చితంగా మీకు వీలైతే రండి, ప్రజల మీద భారం వేయద్దండి, మీకు ఎంత వీలైతే అంత రండి, ఇక్కడంతా స్వచ్ఛందంగా వచ్చిస్తూ ఉన్నారు, ప్రజల మీద భారం వేయద్దండి అని చెప్పేసి అని వాళ్ళు తెలియజేశారు. దాంట్లో భాగంగానే ఈ రోజు మేము 3-4 రోజులు ఎక్సైజ్ చేస్తే చేతనైనంత వరకు ఇచ్చిన వాళ్ళు మా బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇచ్చిన వాళ్ళతో పాటు మేము కలుపుకొని దాదాపు 9 లక్షల సరుకు తీసుకొని పోతున్నాము. ఇది ప్రజలకు తెలియాలని ఎవరినేమో ఏ రూపాయి ఒక రూపాయి చందా అడిగింది లేదు, ప్రజల్లో ఒక్కొక్క రూపాయి అడిగింది లేదు. దాదాపు 1000 కుటుంబాలకి మాకు స్థలం కానీ కేటాయించారు. సింగూరు ఏరియాలోనూ అదేదో పెట్టారు, ఆ ఏరియాలో మమ్మల్ని పంచమని చెప్పేశారు. మాకు వాట్సాప్ పార్టీ ఆఫీస్ నుంచి అక్కడ మన ఇక్కడ పనిచేసిన ఓబ్లేస్ గారు ఆర్డీఓ గారు ఇక్కడ పనిచేసిండ్రు కదా సార్, ఆయన్నే అక్కడ మనకి వేశారు. అంటే ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ గా ఆ ఏరియా అంతా ఆయనకి వేశారు. ఆయనే మనకు మెసేజ్ పెట్టాడు, పార్టీ ఆఫీస్ నుంచి మెసేజ్ వచ్చింది, ఈ 3 ఏరియాల్లోనే మీరు పంచండి, రేపు వచ్చి 11 గంటలకు వచ్చి పంచండి అని చెప్పేసి చెప్తారు. ఇప్పుడు అదే చూస్తాము. ఆ 3.